Hi friends, welcome to CP media. నేను మామూలుగా దాదాపుగా కొన్ని కాంట్రవర్సీస్ వీడియోస్, వైరల్ వీడియోస్, లేకపోతే ట్రోల్ వీడియోస్ చూస్తూ ఉంటా. ఒకప్పుడు మన మంచు లక్ష్మి అక్క, దాని తర్వాతకి మంచు మోహన్ బాబు, దాని తర్వాతకి వస్తే మంచు విష్ణుబాబు, తర్వాతకి శ్రీరెడ్డి, ఇలా రకరకాలుగా ట్రోల్ చేసేవాళ్ళు కొంతమంది. ఇప్పుడు ట్రోలర్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అల్లు అర్జున్ అన్న మరి ఐకాన్ బాబు అయ్యిండు. మరి ఐకాన్ బాబు ఏమంటా ఉన్నాడంటే, ఒక మెగా ఫ్యామిలీ, ఒక మెగా అభిమానిగా నేను ఈ వీడియో చేయదలుచుకున్నా. చాలా రోజుల నుంచి ఈ వీడియో చేద్దామనుకుని చేయలేకపోయిన ఫ్రెండ్స్. సో ఏంటంటే, నేను అభిమానులను చూసి హీరోయిన్ అని చెప్పి మన ఐకాన్ బాబు చెప్పడం జరిగింది. ఎలక్షన్స్ అప్పుడు మరి చాలామంది మేము బాధపడ్డాము. పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయకుండా నంద్యాల వెళ్ళి శిల్పారెడ్డికి సపోర్ట్ చేయడం, దాని తర్వాతకు వచ్చేసి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అదే కూటమి గెలిచాక మరి వెళ్ళి వాళ్ళ అన్న ముందు ఏ విధంగా మోకరిల్లారో ఆ విజయానికి మరి మెగా ఫ్యామిలీకి అంకితం ఇచ్చారు, చిరంజీవి గారికి అంకితం ఇచ్చారు. మరి ఐకాన్ బాబు అల్లు అనే ఒక ఆర మీద రాలేదు. మెగా మేనల్లుడు, మెగాస్టార్ చిరంజీవి మేనల్లుడు అని చెప్తే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాడు. మరి అవన్నీ మర్చిపోయి అల్లు అర్జున్ ప్రవర్తిస్తున్న తీరు మరి చాలా హాస్యాస్పదంగా ఉంది. చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏఏ అంటే అల్లు ఆర్మీ అట. అల్లు ఆర్మీ ఎవరున్నారంటే చిన్నపిల్లలు, 10th class 9th class చదివేటోళ్ళు అని చెప్పి ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒక మెగా అభిమానిగా బాధపడతా ఉన్నా. అదేవిధంగా అల్లు అర్జున్ మామయ్య దీనిపైన స్పందించడం జరిగింది. మరి పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక వెళ్ళిన సందర్భంలో అక్కడ మరి ఏదైతే ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించి ఒకప్పుడు విలన్లు చేసే రోల్స్ ఇప్పుడు హీరోలు చేస్తున్నారు అని చెప్పి ఒక వర్డ్, ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి అది ఎవరిని ఉద్దేశించి చెప్పారో పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదు. హీరోలను కథానాయకులు ఇలా ఇలా చేస్తున్నారని చెప్పారు తప్ప అల్లు అర్జున్ అని చెప్పి స్పెసిఫిక్గా చెప్పలేదు. కానీ మెగా కుటుంబాన్ని గెలుక్కుంటుంది ఈ అల్లు కుటుంబం. మరి ఖచ్చితంగా వీళ్ళు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ నష్టపోయే ఆవశ్యకత ఇక్కడ ఉంది. సో ఇప్పటికైనా అల్లు అర్జున్ బహిరంగంగా అల్లు ఫ్యామిలీ నుంచి మెగా ఫ్యామిలీ ఆ యొక్క అనుబంధం అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ విధంగా మాట్లాడితే మరి వేరే వాళ్ళకు, థర్డ్ పర్సన్కి నాలాంటి వాళ్ళు ఎందరో దొరుకుతూ ఉన్నారు. ఇప్పుడు ఒక ట్రోల్ మెటీరియల్ అయిపోయింది ఈరోజు అల్లు అర్జున్ ఐకాన్ బాబు. సో ఖచ్చితంగా ఈ విధంగా వేరే వాళ్ళకు ఒక ఐటెంలా, ఒక కాంట్రవర్సీ వీడియోలు చేసేలా వాళ్ళకు నువ్వు ప్రేరేపిస్తున్నావు. ఈ నీ యొక్క విధి విధానం ఏంది? అల్లు అర్జున్ గారు, సెప్టెంబర్ 2 రోజు మరి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఉంది. మరి ఆ రోజైనా కేవలం ఒకే ట్వీట్ తోటి దీన్ని ఎండ్ చేస్తాడా, లేకపోతే ఈ గొడవ అనేది ఇంకా అలాగే ఉంటుందా? జన సైనికులు కూడా చాలా కోపంగా ఉన్నారు. కాబట్టి అల్లు అర్జున్ వెంటనే మీ యొక్క మనస్తత్వం ఏందో ఈ మెగా అభిమానులకు అర్థమైపోయింది. మీరు ఏదైతే ఉందో ఆ యొక్క కాంట్రవర్సీని సార్ట్ అవుట్ చేసుకుంటే మీ పుష్ప 2 అనేది హిట్ అవుతుంది, లేకపోతే దీన్ని ఫ్లాప్ చేస్తామని చెప్పి మెగా అభిమానులు కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అల్లు అర్జున్కి నష్టం తప్పక కలుగుతుంది. సో జై హింద్ ఫ్రెండ్స్. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అంటే ఒక కంటెంట్కి సంబంధించి ఏదో నాకు తోచిన విధంగా మాట్లాడడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క కంటెంట్కి ఒక వీడియో చేయడం జరుగుతూ ఉంది, జరుగుతుంది ఖచ్చితంగా. ఆల్రెడీ కొన్ని కొన్ని విషయాలపైన నేను ఒక గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నాను. అతి తొందరలో ఒక మంచి టాపిక్ తోటి వస్తా. జై హింద్, జై తెలంగాణ.